హాయ్ అండి, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండండి. టుడే టాపిక్ ఏమిటంటే పిక్ ఏ కార్డ్ అండి. ఇందులో 4 కలర్స్ అయితే ఉంటాయి. మీకు నచ్చిన ఒక కలర్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. మీరు కెరియర్ గురించి అయినా లేదంటే రిలేషన్ విషయంలో ఏ విషయమైనా ఒక కోరిక అయితే కోరుకోండి. అది మీరు సెలెక్ట్ చేసుకున్న కలర్ని బట్టి ఎస్ are no, మీరు కోరుకున్న కోరిక జరుగుతుందా లేదా ఎస్ are no తెలుసుకోవచ్చండి. టుడే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్పై ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇది ఫ్రీ రీడింగ్ కాబట్టి తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు ఈ రీడింగ్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అందుతుంది.
4 కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు నచ్చితే 4 కలర్స్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఇది ఎస్ఆర్ నో రీడింగ్ అండి. Sky blue colour, yellow colour, orange colour, green colour, 4 cards అయితే ఉన్నాయండి. 4 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ అయితే అట్రాక్ట్ చేస్తుందో ఆ కలర్ని అయితే సెలెక్ట్ చేసుకోండి.
మీరు 4 టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కోరుకోవాలనుకున్నా కూడా 4 కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకుని మీరు కోరుకోవచ్చండి.
స్కై బ్లూ కలర్ చూడొచ్చండి ఫస్ట్. మీరు రిలేషన్ గురించి అనుకున్నట్లయితే మీ పార్ట్నర్ మీరు అయితే దూరంగా ఉంటున్నారండి. రిలేషన్ విషయంలో అయితే మీరు ఒకరికి ఒకరు దూరంగా ఉంటున్నారు. లాంగ్ డిస్టెన్స్ అవ్వచ్చండి, లేదంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు. మ్యారేజ్ అయిన వాళ్ళు లేదంటే రిలేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అవ్వచ్చండి, ఫ్రెండ్స్ ఎవరైనా అవ్వచ్చు. మీరైతే లాంగ్ డిస్టెన్స్లో అయినా ఉండొచ్చండి, లేదంటే రిలేషన్ విషయంలో మీ ఇద్దరి మధ్యలో మనస్పర్ధల వల్ల సపరేట్ అయి ఉండవచ్చండి. దూరంగా ఒకరికి ఒకరైతే దూరంగా ఉంటున్నారు. బట్ మీ రిలేషన్లో అయితే విసిబుల్మెంట్ ఉంటుందండి. మీ రిలేషన్ అయితే విసిబుల్మెంట్ ఉంటుంది. మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ అయితే విసిబుల్ చేస్తారండి. మీకు దగ్గరగా వస్తారు. మీ రిలేషన్ మళ్ళీ దగ్గర అవుతుందండి. మీరు ఏదైతే రిలేషన్ విషయంలో అనుకున్నారో స్కై బ్లూ కలర్ సెలెక్ట్ చేసుకున్నారో మీ కోరిక అయితే ఎస్ అండి, జరుగుతుంది. అలాగే కెరియర్ విషయంలో కూడా మీకు న్యూ ఆపర్చునిటీస్ అయితే వస్తాయండి. మీకు కెరియర్ విషయంలో లేదంటే రిలేషన్ విషయంలో ఏదైతే అనుకున్నారో అదైతే ఎస్ అండి, మీకు జరుగుతుంది. అలాగే ఎల్లో కలర్ కార్డు ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో ఇప్పుడు ఈ రీడింగ్ చూడొచ్చండి.
మీ పార్ట్నర్ అయితే రిలేషన్ గురించి మీరు అనుకుంటే కనుక మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ అయితే ఎండ్ చేశారండి పాస్ట్లో. బట్ ఇప్పుడైతే న్యూ బిగినింగ్ చెయ్యాలి అని అనుకుంటున్నారు. మీ రిలేషన్ అయితే సక్సెస్ చేస్తారండి. బట్ మీ పార్ట్నర్ అయితే చాలా ఈగో పర్సన్, చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి. బయటికి కనిపించరు, చాలా సైలెంట్గా ఉంటారు. ఏ డిసిషన్ కూడా త్వరగా తీసుకోరండి మీ పార్ట్నర్ అయితే. తన ఈగో వల్ల మీ రిలేషన్ న్యూ బిగినింగ్ చెయ్యాలి, సక్సెస్ చేయాలని ఉన్నా కూడా చేయడానికి కొంచెం అయితే ఆలోచిస్తున్నారండి. ఇది న్యూట్రల్గా వచ్చిందండి. మీ పార్ట్నర్ అయితే సక్సెస్ చేస్తారు, బట్ టైం అయితే పడుతుందండి. మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ చేస్తారు, సక్సెస్ చేస్తారండి. మీ పార్ట్నర్ అయితే ఈగో పర్సన్ వల్ల కొంచెం టైం అయితే తీసుకుంటున్నారు, టైం అయితే పడుతుంది. ఇది న్యూట్రల్ అండి, అవ్వచ్చు అవ్వకపోవచ్చు. మీ పార్ట్నర్ చేతుల్లోనే మీ రిలేషన్ అయితే ఉంది. అలాగే కెరియర్ విషయంలో కూడా మీరైతే కొత్తగా ఏదైతే కెరియర్ అయితే స్టార్ట్ చేశారో అది సక్సెస్ అవుతుందండి. బట్ స్ట్రాంగ్గా ఉండాలి. ఏదైనా కూడా మీరు స్ట్రాంగ్గా ఉంటే మీరు స్టార్ట్ చేసిన ఏ కెరియర్ సంబంధించిన ఏ బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చండి, అదైతే సక్సెస్ అవుతుంది. మీరైతే స్ట్రాంగ్గా ఉండండి, సక్సెస్ అయితే అవుతుందండి. బట్ టైం అయితే పడుతుంది. మీ రిలేషన్ అయినా లేదంటే కెరియర్ అయినా ఏదైనా కూడా సక్సెస్ అవుతుంది, బట్ టైం అయితే పడుతుందండి. ఎస్ కార్డ్ అండి ఇది, అంటే న్యూట్రల్గా వచ్చింది, టైం పడుతుంది, సక్సెస్ అయితే అవుతుంది. అలాగే ఇప్పుడు ఆరెంజ్ కలర్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆరెంజ్ కలర్ తెలుసుకోవచ్చండి. మీరు రిలేషన్ విషయంలో అనుకుంటే కనుక మీ రిలేషన్ అయితే రీయూనియన్ అవుతుందండి. మీ రిలేషన్లో మీ పార్ట్నర్ అయితే మళ్ళీ మీ రిలేషన్ అయితే రీయూనియన్ చేస్తారు, న్యూ బిగినింగ్ చేస్తారండి. మళ్ళీ మీ రిలేషన్ న్యూ బిగినింగ్ చేసే టైం అయితే వచ్చేసింది, న్యూ బిగినింగ్ చేస్తారండి. మీ కెరియర్ విషయంలో అయితే మీకు గ్రోత్ ఉంటుంది, సక్సెస్ అయితే సాధిస్తారు కెరియర్ విషయంలో కూడా. ఎవరైతే ఆరెంజ్ కలర్ సెలెక్ట్ చేసుకున్నారో ఇది ఎస్ అండి. మీరు రిలేషన్ గురించి అనుకున్నా కెరియర్ గురించి అనుకున్నా కూడా మీది జరుగుతుంది, ఎస్ అని వచ్చిందండి. మీరు కోరుకున్న కోరిక అయితే జరుగుతుంది, ఎస్ అని వచ్చింది. అలాగే ఫోర్త్ గ్రీన్ కలర్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి తెలుసుకోవచ్చండి. మీ పార్ట్నర్కి అయితే మీరంటే అట్రాక్షన్ ఉంది, లవ్ అని చెప్పలేను కానీ అట్రాక్షన్ అయితే ఉందండి. బట్ మీరైతే మీ పార్ట్నర్ని చాలా జెన్యున్గా లవ్ చేస్తున్నారు. మీ పార్ట్నర్కి అయితే మీపై అయితే అట్రాక్షన్ మాత్రమే ఉందండి, లవ్ అనే అంతగా ఏమి చూపించట్లేదు. మీ రిలేషన్ విషయంలో అయితే మీ పార్ట్నర్ అయితే న్యూ బిగినింగ్ చేయాలన్నా కమిట్మెంట్ ఇవ్వాలన్నా కూడా మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారండి. మీ పార్ట్నర్ తన వర్క్లో తను బిజీగా ఉన్నారు. ఇప్పుడు అప్పుడే అయితే మీకు ఇంకా కమిట్మెంట్ కానీ మీ రిలేషన్ న్యూ బిగినింగ్ కానీ అప్పుడే చేయరండి, టైం పడుతుంది.
చెయ్యరండి. మీ కెరియర్ విషయంలో అయితే మీరైతే సక్సెస్ సాధిస్తారండి. కెరియర్ అయితే బాగుంటుంది. బట్ రిలేషన్లో అయితే మాత్రం నో వచ్చింది. కెరియర్ అయితే ఎస్ వచ్చిందండి. గ్రీన్ కలర్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో మీకు న్యూట్రల్గా వచ్చిందండి. రిలేషన్ విషయంలో నో వచ్చింది, కెరియర్ విషయంలో అయితే ఎస్ వచ్చిందండి. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఎవరు ఏ కలర్ సెలెక్ట్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అయ్యిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలి, పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకున్న వాళ్ళు స్క్రీన్పై నా వాట్సాప్ నెంబర్ ఉంది, నాకు వాట్సాప్ చేయండి. అలాగే కొత్తగా ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుందండి. Thank you, thank you, thank you so much.